అందరికీ నమస్కారం. Creative Swapna ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను కూరళ్ళ సాధన గారు చేసుకున్న లక్ష పసుపు కొమ్ముల నోము చూపిస్తున్నాను. చాలా చక్కగా చేసుకున్నారు. ఎలా చేసుకున్నారో పూజా విధానం అన్నీ మనం ఈ వీడియోలో చూసేద్దాము. అనుకూలమైన దాంపత్యం కోసం, భర్త ఆయురారోగ్యం కోసం పూర్వం నుంచి ఒక ప్రత్యేకమైన వ్రతం ఆచరణలో ఉంది. ఈ వ్రతాన్ని ఆచరిస్తే భార్యాభర్తలు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతోనూ సిరి సంపదలతోనూ జీవిస్తారని పండితులు చెప్తున్నారు. అదే లక్ష పసుపు కొమ్ముల నోము. రథసప్తమి రోజు ఉదయాన్నే లేచి తలస్నానం చేసి పూజ చేసుకొని ఈ వ్రతాన్ని పట్టుకుంటున్నానని సంకల్పం చేసుకొని అక్షంతలు చల్లుకోవాలి. ఇలా సంకల్పం చేసుకున్న తర్వాత సంవత్సరం లోపు ఈ నోము అనేది చేసుకోవాలి. సాధన గారు పోయిన సంవత్సరం రథసప్తమి రోజు సంకల్పం చేసుకుని వైశాఖ మాసంలో వచ్చే అక్షయ తృతీయ రోజు చెల్లించుకున్నారు. చెల్లించుకునే ముందు దుగ్గిరాల నుంచి లక్ష పసుపు కొమ్ములు తెప్పించుకున్నారు. లక్ష పసుపు కొమ్ములు తెప్పించుకున్నప్పుడు దానికి రంధ్రాలు లేకుండా విరగకుండా అలా ఉన్నవి మంచి పసుపు కొమ్ములు మాత్రమే వాడాలి. కాబట్టి నాణ్యమైనవి తెప్పించుకొని ఈ నోము నోముకోవాలి. చెల్లించుకునే రోజు పసుపు కొమ్ములన్నీ రాశిలాగా పోసి అలంకరణ చేసుకొని అమ్మవారిని ప్రతిష్ఠించి ఉదయం తలస్నానం చేసి దేవాలయంకి వెళ్ళి అక్కడ అమ్మవారికి అష్టోత్తరం పూజ చేసుకొని అమ్మవారికి మొదటి వాయనం ఇవ్వాలి. ఇచ్చి మనం సంకల్పం చేసుకోవాలి. ఇలా వ్రతం చేసుకుంటున్నాను అని సంకల్పం చేసుకొని మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత పీటల మీద కూర్చొని పూజ చేసుకోవాలి. ఇదంతా చేసేటప్పుడు మనం మౌనవ్రతం పాటించాలి. అస్సలు మాట్లాడకూడదు. పూజ అంతా అయిపోయి వాయనాలు ఇచ్చే వరకు ఎవరితోని మాట్లాడొద్దు. పూజంతా అయినాక మొదటి వాయనం తల్లికి ఇవ్వాలి, ఆ తర్వాత గురువుకి ఇవ్వాలి, తర్వాత ఇంకా ఎవరికైనా ఇచ్చుకోవచ్చు, వచ్చిన వాళ్ళందరికీ ఇవ్వచ్చు. వాయనంలో కూడా మన శక్తానుసారం ఏదైనా ఇవ్వచ్చు. తాంబూలం మాత్రం తప్పకుండా ఇవ్వాలి. పసుపు కొమ్ములు, తాంబూలం, తర్వాత మనకు వీలైనవి చీర కానీ బ్లౌజ్ పీసెస్ కానీ ఇంకేవైనా వస్తువులు కానీ మనం వాటితో పాటు ఇవ్వచ్చు. ఇలా లక్ష పసుపు కొమ్ములు మాత్రం అందరికీ పంచిపెట్టాలి. అది అదే రోజు వీలైతే ఆ రోజే పంచిపెట్టవచ్చు. సాధన గారు మాత్రం ఆ రోజు మూడు గంటల్లో అందరికీ లక్ష పసుపు కొమ్ములు పంచి పెట్టారంట, వాయనంగా అందరికీ ఇచ్చారంట. సో మనకి వీలైతే ఆ రోజే ఇచ్చుకోవచ్చు, లేదా ఇంకా ఆ రోజు కొంతమందికి వచ్చిన వాళ్ళకి ఇచ్చేసి మిగిలినవి ఆ తర్వాత పంచిపెట్టవచ్చు.
కైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతి.
ఇదండి వారాసిగూడలో ఉండే కూరళ్ళ సాధన గారు చేసుకున్న లక్ష పసుపు కొమ్ముల నోము. చాలా చక్కగా అరేంజ్ చేసుకొని చాలా బాగా చేసుకున్నారు కదా. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.
శివాకారే మంచి పరమశివ పర్యంక నిలయా భజంతి త్వాం ధన్యాః కతిచన చిదానంద లహరి.
స్వస్తి స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతా న్యాయేన మార్గేణ పూర్వేస్తారు.